Telugu television digital and O T T producers council రెండువేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు కాలానికి కొత్త కార్యవర్గం ఎన్నిక చేసింది. ఏకగ్రీవంగా జరిగిన ఈ ఎన్నికలలో ఏ ప్రసాదరావు ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. కౌన్సిల్ యొక్క విజయాలు, భవిష్యత్ ప్రణాళికల గురించి ఈ కథనం వివరిస్తుంది. రెండువేల ఇరవై ఐదు నుండి రెండువేల ఇరవై ఏడువ సంవత్సరానికి Telugu television digital and O T T producers council నూతన కార్యవర్గం ఎన్నికైంది. ప్రెసిడెంట్గా ఏ ప్రసాదరావు, వైస్ ప్రెసిడెంట్గా పి. ప్రభాకర్, ఎన్. అశోక్లు ఎన్నికవ్వగా జనరల్ సెక్రటరీగా ఎం. వినోద్బాల, జాయింట్ సెక్రటరీలుగా నటుడు, నిర్మాత కె. వి. శ్రీరామ్, గుత్తా వెంకటేశ్వరరావు, ట్రెజరర్గా డి. వై. చౌదరి ఎన్నికయ్యారు. పద్నాలుగు ఏళ్లుగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా తమ సభ్యులకు ఉపయోగపడే విధంగా పనులు చేసి అందరితో శభాష్ అనిపించుకునే ఏకైక యూనియన్ మాది అని ప్రెసిడెంట్ ప్రసాద్రావు అన్నారు. ఎలాంటి ఎన్నికల హడావిడి లేకుండా, రాగద్వేషాలు లేకుండా ఏకగ్రీవంగా సభ్యులను ఎన్నుకుంటున్న ఏకైక యూనియన్ మా టీటీడీఓపీసీ సంస్థ అని తెలిపారు జనరల్ సెక్రటరీ వినోద్ బాలా. రిలీజ్కి ముందు జ్వరంతో బాధపడుతున్న పవన్ కళ్యాణ్. జ్వరంతోనే అసెంబ్లీ సమావేశాలకు. ఈ కౌన్సిల్లో దాదాపు రెండు వందలు మంది నిర్మాతలు ఉన్నారు. అందరూ యాక్టివ్గా ఉంటూ వందలమందికి ఉపాధి కల్పించటంలో అనేక యూనియన్ల కంటే సౌతిండియాలోనే అతి పెద్ద సంస్థ మాది అన్నారు నటుడు, నిర్మాత ఈటీవీ ప్రభాకర్. మా యూనియన్కి సొంత భవనంతో పాటు కొన్ని స్థిరాస్తులు ఉండటంతో మా మీద నమ్మకం ఉంచి మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్నారు మా యూనియన్ సభ్యులు అని తెలిపారు ట్రెజరర్ డి. వి. చౌదరి. మా యూనియన్ సభ్యులకి ఎలాంటి ఆపద వచ్చినా అందమా కలిసి కట్టుగా మాట్లాడుకుని డెసిషన్ తీసుకుంటామని, అందుకే మాలో వివాదాలు ఉండవని అన్నారు నటుడు, నిర్మాత కె. వి. శ్రీరామ్. నేషనల్ అవార్డులు అందుకున్న గ్రహీతలు టాలీవుడ్ నుంచి ఎవరెవరంటే. ఏకగ్రీవ ఎన్నికతో కౌన్సిల్ మరింత బలపడింది. సభ్యులకు మద్దతు, సహకారంతో టెలివిజన్ మరియు ఓటిటి రంగాల అభివృద్ధికి కృషి చేస్తామని కొత్త కార్యవర్గం తెలిపింది.